మన హృదయంలో ఉండిపోతాయి. విగ్రహము అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? విగ్రహం అంటే ఏంటి? మనుషుల చెక్కిన విగ్రహాలే గుర్తొస్తాయి. కానీ విగ్రహం అంటే అది ఎంత మాత్రము కాదు, అది ఎంత మాత్రం కాదు.
బైబిల్ నిఘంటువులో నుంచి చెప్పాలి.
విగ్రహం అంటే అది మాత్రం కాదు పిల్ల. దేనిని మనము అమితంగా ప్రేమిస్తామో అది విగ్రహం. మన హృదయంలో దేనికి ఎక్కువ స్థానం ఇస్తామో అది విగ్రహం. ధనానికి స్థానం ఇస్తామా? అదొక విగ్రహం. మన ఇష్టమైన పిల్లలని కానీ తల్లిదండ్రులను ప్రేమించడం, ఇవన్నీ కూడా విగ్రహాలే. అందుకే యేసుప్రభు అంటారు, నీ తల్లినైనను నీ తండ్రినైనను నీ అన్నదమ్ములనైనను నీ అక్క చెల్లెండ్రనైనను నీ బంధువులనైనా నువ్వు ఎక్కువగా, అంటే దేనికి ఇదంతా విడిచిపెట్టమని దాని అర్థం. చాలామంది లోకంలో ఏమర్థం చేసుకుంటున్నారు దానికంటే, మీ యేసు ప్రభు చెప్తున్నాడయ్యా అందరూ విడిచిపెట్టాలంట, ఆయన ఒక్కడే వెంబడించాలంట అని కాదు, దాని అర్థం అది కాదు. మరి అలా చెప్పేవాడైతే యేసు ప్రభు నీకిచ్చు ప్రదేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై ఉండునట్లు నీ తల్లినైనను నీ తండ్రినైనను సన్మానించాలని ఎందుకు చెప్తాడు? ప్రేమించమని ఎందుకు చెప్తాడు? అంటే ఇక్కడ ఆయన కంటే ఎక్కువగా ఏ దేనికి కూడా ప్రాధాన్యత ఇవ్వకూడదు. అది ఏం చేస్తుందట? నిన్ను ఆయన దగ్గరకు రాకుండా అడ్డగిస్తుంది. అది ప్రభు దగ్గరికి రాకుండా నిన్ను ఆటంకపరిచేదిగా ఉంది, అది అడ్డగించేదిగా ఉంది. అది ఏదైతే నీ హృదయంలో ప్రభు దగ్గరికి రావటానికి ఆటంకాన్ని కల్పిస్తుందో, నిన్ను అడ్డగిస్తుందో, దానిని విడిచిపెట్టకుండా నువ్వు మళ్ళా కొత్త సంవత్సరంలోకి వచ్చానంటే నీలో క్రొత్తదనం ఏమి లేదు, కాలంలో వచ్చిన క్రొత్తదనం కూడా ఏమీ లేదు. క్రొత్తది ఎక్కడ ఉంది? భూమి మీద క్రొత్తది ఏదీ లేదని ప్రసంగి గ్రంథంలో అంటాడు.
ఏ ఏదైనా, ఏ సమయముకైనా, ఏ స్థితి ఏదైనా అడుగడుగున స్తుతించనా,
నూతనమైనది ఏదియు నా మాటల్లో
సంతృప్తి పరచన.
ఏదైతే ఆటంకపరుస్తూ ఉందో, ప్రభు దగ్గరికి రానియకుండా మనల్ని ఆటంకపరుస్తూ ఉందో, దాన్నే వెంట తీసుకొని మళ్ళా వచ్చామంటే ఇది క్రొత్తదేమీ కాదు. నీలో వచ్చిన మార్పు కొత్తగా ఉండాలి, నీలో వచ్చిన మార్పు క్రొత్తదై ఉండాలి. కాలంలో ఏమీ క్రొత్తదనం లేదు, దేనిలోనూ క్రొత్తది లేదు. సూర్యుని కింద నూతనమైనది ఏదియు లేదు. కాబట్టి క్రొత్తది ఎక్కడ ఉండాలి? మన హృదయంలో క్రొత్తదనం ఉండాలి. ఈ రోజు నుంచి నన్ను ప్రభువునికి చేరుకోకుండా ఆటంకపరుస్తున్న ప్రతిదాన్ని నేను విడిచిపెట్టాను. ఇప్పుడు ఒక నూతనమైన వ్యక్తిగా నేను ఈ 2026 సంవత్సరంలో ఉన్నామని తీర్మానము చేసుకోవాలి. ఏమిటి ఆ విగ్రహాలు ఎలా ఉంటాయి అని అంటే, ప్రభువు ఒక గొప్ప విందు చేసి అందరినీ ఆహ్వానించాడు. మనం లూకా సువార్త 14వ అధ్యాయంలో ఈ విషయాలు చూస్తాం. వారు ఎలాంటి సాకులు చెప్తున్నారో ఒకసారి మనము లూకా సువార్త 14వ అధ్యాయము 15వ వచనం నుండి,
ఆయనతో కూడా
15 అమ్మ, 14వ అధ్యాయం 15
రాత్రివేళ అతను ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో
15, 14, 15.
కాదమ్మా, పిలిచిన వారి కాడి నుంచి చూసుకుందాం.
విందుకాలమందు
15 నుంచే చదవండి. ఆయనతో కూడా
భోజన పంక్తిని కూర్చుండిన
భోజన పంక్తి
భోజన పంక్తిని కూర్చుండి వారిలో ఒకడు ఈ మాటలు విని
వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యంలో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా,
దేవుని రాజ్యములో భోజనము చేయువాడు ధన్యుడని ఆయనతో చెప్పగా ఆయన అతనితో ఇట్లనెను.
ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను.
ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నారు. ఒకడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను.
అనేక
గొప్పవాడెవరు? గొప్పవాడంటే ఎవరు? దేవుడే గొప్పవాడు. అందరికంటే గొప్పవాడు ఎవరు? దేవుడే. ఆయనే చేయించాడు విందు. ఇక్కడ ఆ విందుకి పిలువబడ్డారు. ఎంత అనేకులను పిలిచాడంట. చదవండి అమ్మ.
విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను.
విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రెండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను.
అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి,
అయితే వారందరూ ఏక మనస్సుతో నెపములు చెప్పసాగి. ఏం చెప్తున్నారు?
సాకులు చెప్పసాగి.
మందిరానికి రావడానికి నెపములు చెప్తే ఏం చేస్తున్నట్టు మనం? కారణాలు ఎన్నో ఉంటాయి, మనం తప్పించుకోవడానికి కారణాలు ఎన్నో ఉంటాయి. ఈ కారణాలన్నీ అవసరమా అంటే దేవునికి కారణాలతో పని లేదు. నువ్వు చెప్పే సాకులేవి ఆయనకు అక్కర్లేదు. ఆయన రా అన్నాడా వచ్చేయాలి. ఆయన మాట అంతే, ఒకటే మాట. ఆయన చెప్పాడా మనం వినాలి. అలా కాకుండా మనం ఉన్నామంటే ఆయన మాటకు మనము విలువ ఇవ్వని వారము, ఆయన మాటను తృణీకరించిన వారమే అవుతాము. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారట? సాకులు చెప్తున్నారు. దేనికోసం సాకులు చెప్తున్నారు? ఒక ఆయన ఏం చెప్తున్నాడు?
మొదటివాడు, నేను ఒక పొలమును కొని ఉన్నాను, ఆవశ్యకముగా వెళ్ళి దాన్ని చూడవలెను.
మొదటివాడు, నేను ఒక పొలమును కొని ఉన్నాను, ఆవశ్యకముగా వెళ్ళి దానిని చూడవలెను.
చూడవలెను.
పొలం ఏం చేశాడట?
కొన్నాడు.
కొన్నాడు. దాన్ని ఇప్పుడు చూడటానికి పోతాడట. ఇది అర్జెంట్ ఏం కాదు, అసలు కొనటం అయిపోయింది, తనది అయిపోయింది ఆ పొలం, తన సొంతం. భూమి మీద అది ఎక్కడికి పోదు. ఇక ఇప్పుడు మనం ఒక పొలం కొని రిజిస్టర్ చేసుకుని అంతా అయిపోయిన తర్వాత అది ఎక్కడికైనా పోద్దా? ఇప్పుడు ఉన్న పని ఏంటి ఈయనకి? ఇప్పుడు ఈయనకు ఉన్న పని ఏంటి? అర్థమవుతుందా? ఇప్పుడు ఉన్న పని ఏంటి ఆయనకి?
ఎందుకు రాదు?
విందుకు పిలిచాడు. కానీ విందుకు పోకుండా ఏనాడికి పోతానంటాడు?
పొలానికి పోతాను.
దేన్ని ప్రేమిస్తాడు? ఇప్పుడు అక్కడ దేవుని పిలుపు, అది పిలుపునకే విలువివ్వటం లేదు. కానీ తాను కొనుక్కున్న పొలం మీద ఎక్కువ ప్రేమ పెంచుకుని నేను అక్కడికి వెళ్ళాలి, నేను ఇక్కడికి రాను అంటున్నాడు. ఇది విగ్రహం. దేన్ని ఆలోచిస్తున్నాడు ఈయన? పొలాన్ని ఆలోచన చేస్తున్నాడు, కానీ దేవుని పిలుపును ఆలోచన చేయడం లేదు. అక్కడికి పోవడానికి ఆయన ఇష్టపడటం లేదు. ఇది అతనికి కలుగుతున్న ఆటంకము. ఇది ఒక విగ్రహం. విగ్రహం అనగానే మనం గుళ్ళలో ప్రతిష్ఠించిన విగ్రహాల గురించి ఆలోచిస్తాం మనం ఎక్కువగా, కానీ వాటి గురించి కాదు దేవుడు చెప్తున్నది. విగ్రహం అంటే మనము దేవునికి లోబడకుండా చేసే ప్రతి కార్యము విగ్రహమే. అది మన వాటి వైపు నడిపిస్తూ ఉంది. ఇటువంటి విగ్రహములు మనం ఇంకా ఏమైనా 26లోకి తెచ్చుకున్నామా? మన ఆలోచనలు వాటితో ముడిపడి ఉన్నవా? వాటిని విడిచిపెట్టి 26లో ఒక నూతనమైన మనస్సుతో ఉండాలి. ఇంకొక ఆయన సాకు చెప్తున్నాడు.
మరి ఒకడు, నేను 5 జతల ఎడ్లను కొని ఉన్నాను,
మరి ఒకడు, నేను 5 జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షించడానికి వెళుతున్నాడు.
వాటిని పరీక్షింప వెలుచున్నానని.
ఎవడైనా ఏదైనా వస్తువు కొనేటప్పుడు పరీక్షించి కొనుక్కుంటాడా? కొనుక్కున్న తర్వాత పరీక్షిస్తాడా? కూరగాయలు కొంటాం, కొనే ముందు ఏరుకుంటామా? కొని మన బుట్టలో పోసుకున్న తర్వాత ఏరుకుంటాం. ఈయన కొన్నాడట, ఇప్పుడు పరీక్షిస్తాడట. సాకులు ఎలా ఉన్నాయి? నిజమైన కారణమేనా ఇది? మనం కూడా మందిరానికి రావటం ఎగ్గొడితే ఎన్ని కారణాలు చెప్తాం, నిజమా కాదా? మన మనస్సాక్షికి తెలియాలి ఇది. మనందరం కూడా అలాగే ఉంటాం. మనుషుల మనం మనుషుల ఆలోచనే చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. మీరు ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు కనుక వాటన్నింటినీ విడిచిపెట్టండి, ఆ విగ్రహాలను విడిచిపెట్టండి. ఆ విగ్రహము మిమ్మలను నాకు దగ్గరగా రానియకుండా ఆటంకాలు కల్పిస్తూ ఉన్నది కనుక వాటన్నింటినీ మీరు విడిచిపెట్టండి అని చెప్తున్నాడు. అందుకోసమే ఈ ఉపమానం యేసు ప్రభు వారు చెప్పారు. దీన్ని రకరకాలుగా అర్థం చేసుకుంటున్నారు. కానీ యేసు ప్రభు చెప్పినది ఏంటంటే, మీరు ప్రభు దగ్గరికి రాకుండా మిమ్మల్ని ఆటంకపరుస్తున్నవి ఈ సంగతులు, వీటిని జాగ్రత్తగా గమనించి వీటిని విడిచిపెట్టండి. వీటిని విడిచిపెడితేనే మీరు నాతో ఉండగలుగుతారు అనే సంగతి కోసమే ఈ ఉపమానము క్రీస్తు ప్రభు ద్వారా చెప్పించారు. ఇంకా ఇంకొక అతను ఏం చేస్తున్నాడు?
మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకుని ఉన్నాను, అందుచేత నేను రాలేనని.
మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహము చేసుకున్నాను, అందుచేత నేను రాలేను.
వివాహము కానివాడు దేవుని సంతృప్తిపరచవలని ఆలోచిస్తున్నాడు. వివాహమైన వాడు తన భార్యను ఎలా సంతోషపెట్టవలనని ఆలోచిస్తున్నాడని వాక్యం తెలియజేస్తుంది. వివాహం కానివాడు ఎలాగో కానివాడు ఉన్నాడు. అయినోడు ఏమి ఆలోచిస్తున్నాడట? భార్యని ఎలా సంతోషపెట్టాలని ఆలోచిస్తున్నాడట. ఈడేం ఆలోచిస్తున్నాడు? భార్యను సంతోషపెట్టడం మంచిదే, సంతోషపెట్టాలి, చెయ్యాలి ఆ పని. కానీ దేనికంటే?
దేవుని కంటే
నిన్ను పిలిచిన వాని పిలుపు కంటే ఏది కూడా ఎక్కువ కాదు. అది గమనంలో ఉంచుకొని చేయాలి. నిన్ను పిలిచిన వాని పిలుపు కంటే ఏది ఎక్కువైనది కాదు. సుంకరి అయిన మత్తయ్య తన డ్యూటీ చేసుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? సుంకపు మెట్టు దగ్గర కూర్చొని డ్యూటీ చేస్తున్నాడు. ఆయన ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఒక ఆయన దారిన పోతా పోతే, మత్తయ్య నువ్వు రా అన్నాడు అనుకో, వస్తాడు ఆయన? ఉద్యోగం వదిలిపెట్టేస్తాడు. భలేవాడు, ఇక్కడ ఎంత శిస్తు వసూలు చేయాలా, నేను ఇలా అన్నీ వసూలు చేసుకుని దీంట్లో నా కమిషన్ ఎంత వస్తుంది, ఈ రోజు వచ్చే ఆదాయం అంతా పోద్ది, నువ్వు భలేవాడివే అంటాడా? లేకపోతే వెంటబడి వెళ్ళిపోతాడా? వెళ్ళిపోతాడా? ఎవరైనా మనం వెళ్ళిపోతాం. అలా మనం ఒక పనిలో ఉన్నాము, ఆ పని కాడ కూర్చున్నాము, ఆ పని చేస్తుంటే ఒక దారిని పోయి ఆయన వచ్చేసి నువ్వు రా అన్నాడు, వెళ్తామా? మత్తయ్య ఏం చేశాడు తెలుసా? పనిని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించాడు. అది విడిచిపెట్టడం. ఆయన పనిలో ఆయన ఏమెత్తుకున్నాడు? ప్రతివాడు తన పనిలో దేవుణ్ణి ఎత్తుక్కుంటాడు. మీకు తెలుసలేదు, ప్రతివాడు తన పనిని దైవంగానే భావించి చేస్తాడు. అలా చేస్తేనే ఆ పనిలో సక్సెస్ అవుతాడు. ఆ పనిని శ్రద్ధగా చేస్తాడు. ఆ శ్రద్ధగా చేసే పనిని విడిచిపెట్టి ఎవరు రమ్మన్నారు? ఇప్పుడు ప్రభువు రమ్మన్నాడు. దానిని విడిచిపెట్టి వచ్చేసాడు. అటువంటి త్యాగం మనలో ఉందా? మనము ఆరాధనకు వచ్చామంటే ఏడ కూర్చుంటాం మనం, కానీ మన ఆలోచనలన్నీ ఎక్కడో తిరుగుతూ ఉంటాయి. అవునా కాదా? నేను ఆ వార్త ఎలా సేకరించాలి, దాన్ని నేను ఎలా మళ్ళీ పేపర్లో పడేలాగా దాన్ని ప్రొజెక్ట్ చేయాలి? సౌలు సార్, ఆలోచన అంతా అటే తిరుగుతూ ఉంటుంది. మనిషి ఇక్కడ ఉన్నాం, అందుకే అంటారు తెలుగులో ఒక మా సామెత ఉంటుంది, అరే నువ్వు ఉన్న చోట ఉండరా అంటారు. వాడు ఉన్న చోట ఉండలేదంటారు. ఉన్న చోట ఉండడం అంటే ఏంటి? మనిషి ఉన్న చోట మనసు కూడా ఉండడం. మనిషి ఇక్కడ ఉంటాడు, మనసు ఎక్కడో తిరుగుతుంటుంది ఆ విగ్రహాల చుట్టూ. అంటే మనకున్న పని కూడా ఒక విగ్రహమే. దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నామంటే అది కూడా మనకు ఒక విగ్రహమే. ఆ విగ్రహాలని విడిచిపెట్టాలి. ఆ విగ్రహాలను విడిచిపెట్టి అంటే పనులు వదిలిపెట్టి రమ్మని కాదు దీని అర్థం. చేసేటప్పుడు చెయ్యాలి. విందు సిద్ధమై ఉన్నది, దేవుడు విందుకు పిలిచాడు. ఆ విందుకు వెళ్ళవలసిన వారు ఏం చెప్తున్నారు? పిలువబడిన వారు వీళ్ళు, పిలవని వారు కాదు, పిలవబడిన వారు. పిలవబడిన వారు ఏం సాకులు చెప్తున్నారు?
ఒక ఆయన పొలం కొన్నానంటాడు, ఒక ఆయన ఎడ్లు కొన్నానంటాడు, ఒక ఆయన పెళ్లి చేసుకున్నానంటాడు. కానీ ప్రభు పిలుపుకు మాత్రం లోబడి వెళ్ళడం లేదు. వెళ్తున్నారా? మనం అలా ఆ విగ్రహాలతో ఉన్నట్లయితే మనం 2026 సంవత్సరము నూతన సంవత్సరము, మాకు నూతన సంవత్సరం వచ్చేసింది అని చెప్పుకోవడం వల్ల అర్థమే లేదు. మన మనసులు నూతనపరచబడాలి. మనము ప్రభువు దగ్గరికి రాగలిగినటువంటి స్థితిని నూతనముగా ఇంకా పెంపొందించుకొని మనము ప్రభువుతో సారూప్యంలోనికి ఎదగగలగాలి. ప్రతి సంవత్సరము ఆయన నూతన పరుస్తానని చెప్తున్నాడు. అలా మన్ని మనము నూతనపరుచుకోవాలి. మన్ని మనమే నూతనపరుచుకోవాలి. అది నూతనం. సంవత్సరం ఎప్పుడూ నూతనము కాదు. క్యాలెండర్ మారిపోతుంది అంతే. గతించిపోయినది తిరిగి రాదు. మనం గతించిన దాన్నే తెచ్చుకుంటే మన మనసులో నుంచి అది మనతోనే ఉంటుంది, మనల్ని పాతవారిగానే ఉంచుతుంది. మనలో నూతనత్వం అనేది ఏది కూడా చాలు. కాబట్టి నూతనమైనది ఏది అంటే మనకి భూమి మీద ఏదీ లేదు, కానీ పరలోకమే నూతనమైనది. అందుకే కొలసీ పత్రికలో మనం ఏం ఆలోచన చేయమంటున్నాడు ఒకసారి కొలసీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
కొలసీ పత్రిక
పైనున్న వాటినే వెతుకుడి.
మీరు 3:1, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
లేపబడిన వారైతే అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
మనము అందరం బాప్తిసం తీసుకున్న వాళ్ళమే కదా, కొందరు తీసుకోకపోయి ఉండొచ్చు. క్రీస్తుతో లేపబడిన వారంటే ఎవరు? బాప్తిసము తీసుకున్న ప్రతి వారు కూడా పాత జీవితాన్ని సమాధి చేసి క్రీస్తులో నూతనముగా లేపబడిన వారు. క్రీస్తుతో కూడా లేపబడిన వారు ఎక్కడ వెతకాలట? ఏటిని విచారణ చేయాలి?
పైనున్న వాటిని పైనున్న వాటిని.
పైనున్న వాటిని వెతకండి. అక్కడేముందట?
క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు.
కూర్చుండి ఉన్నాడు.
అక్కడ వెతకాలి. మన నూతన మనసు ఎక్కడ వెతకాలి? అక్కడ వెతకాలి. పైనున్న వాటినే వెతకాలి.
వెతకాలి.
ఇంకా రెండో వచనం చదవమ్మా.
పైనున్న వాటి మీదనే గాని
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు, మన మనస్సు ఏటి మీద పెడుతున్నాం ఆలోచించుకోవాలి.
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి. పెట్టకుడి.
దేవుడు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధాత్మ ద్వారా చెప్పించబడుతున్న ఈ మాటలతో మనని ఏమని హెచ్చరిస్తున్నాడు? భూ సంబంధమైన వాటి మీద మనస్సుంచకుడి. ఏటి మీద ఉంచాలి? పైనున్న వాటి మీద ఉంచాలి. అది ఎటువంటిదట? శ్రేష్టమైనది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 10వ అధ్యాయం 32వ వచనంలో అనుకుంటా, చూడండి ఒకసారి. 10వ అధ్యాయము
అయితే మీరు
34వ వచనము, 34వ వచనం చూడండి.
ఏలయనగా మీరు ఖైదులో ఉన్నవారిని
ఏలయనగా మీరు ఖైదులో ఉన్న కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీరు
కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదని స్వాస్థ్యమున్నదని ఎరిగి మీరు ఆస్తి కొలువుటకు
మీ ఆస్తి
మీ ఆస్తి కోల్పోవుటకు.
ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
మంచిగా చదవండి అమ్మా, నువ్వు చదవరా.
ఎలాగనగా మీరు ఖైదీలో ఉన్నవారిని కరుణించి
ఏలగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి.
మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదినైనా స్వాస్థ్యం ఉన్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొండిరి.
కరెంట్ రాలేదు, మనమైనా వినపడుతుంది, అందరికి వినపడుతుంది. అంటే స్థిరమైనదియు శ్రేష్టమైనదియు స్వాస్థ్యము ఎక్కడుంది? ఇది పరలోకములో ఉన్నది. అది ఎటువంటిదంటే శ్రేష్టమైనది, స్థిరమైనది. ఆ స్థిరమైనదియు శ్రేష్టమైనదియు స్వాస్థ్యము గలదని వీరు దేనికి ఒప్పుకున్నారట? తమ ఆస్తులను కోల్పోవుటకు కూడా ఎలా ఒప్పుకున్నారట? సంతోషముగా ఒప్పుకున్నారు అని చెప్తున్నారు. హెబ్రీయులకు ఈ పత్రిక రాస్తూ ఈ విషయాన్ని పౌలు గారు ఎందుకు చెప్పారు? సంతోషంగా ఆస్తిని పోగొట్టుకోవడానికి ఒప్పుకున్నారని. సంతోషంగా ఆస్తిని కోల్పోవడానికి ఎందుకు ఒప్పుకున్నారని చెప్తున్నాడంటే, ఇప్పుడు భారతదేశంలో సువార్తకు చాలా ఆటంకాలు కలుగుతున్నాయి, ప్రభుత్వం వలన మనకు చాలా ఒత్తిడి కలుగుతుంది, మనకి హింసలు వస్తున్నాయి, మనకు బాధలు వస్తున్నాయి అని క్రైస్తవులంతా వేదన పడుతున్నారా? ప్రభుత్వం వలన మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఇక ముందు కాలంలో సువార్త సేవ చాలా కఠినము అని మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇటువంటి కఠినత్వమైనటువంటి దానికంటే అతి కఠినత్వముగా ఆ రోజు క్రైస్తవ్యం మీద దాడి జరిగింది. ప్రారంభ దినాల్లో, క్రైస్తవ్యం యొక్క ప్రారంభ దినాల్లో కఠినమైన దాడి జరిగింది. అది ఎటువంటిదో తెలుసా? ఈ హెబ్రీయులు రోమా సామ్రాజ్యం కింద, వారి ఆధీనంలో, వారి ప్రభుత్వం కింద ఉన్నవారు. వీరిని ఎవరైతే క్రీస్తుని అనుసరిస్తున్నాము అని చెప్పారో వారి ఆస్తులను రోమా ప్రభుత్వం జప్తు చేసింది. రోమా ప్రభుత్వం వారి ఆస్తులను జప్తు చేస్తూ ఉంది.
ఆ విషయాన్నే చెప్తున్నాడు ఇక్కడ. మీకు శ్రేష్టమైనది స్థిరమైనది స్వాస్థ్యమున్నదని ఎరిగి ప్రభుత్వం మా ఆస్తులు జప్తు చేసుకుంటుందా? చేసుకొని, మాకున్న ఆస్తి శ్రేష్టమైనది, అది స్థిరమైనది, ఇది ఎప్పుడు కూడా స్థిరమైనది కాదు. ఇవాళ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంటే మీది, రేపు మీరు వదిలేస్తుంది, ఇంకొకరికి రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళది. 10 రూపాయలు నా జేబులో ఉంటే నాది, మీ జేబులోకి వస్తే మీది. ఇది ఉండేది కాదు, ఇది శాశ్వతము కాదు. కానీ శాశ్వతమైనది ఎక్కడున్నది? పరలోకంలో ఉంది. అందుకే కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనములో ఏమంటున్నాడు? పైనున్న వాటినే వెతకండి, భూమి మీద కండిషన్ చదవమ్మది.
పైనున్న వాటి మీదనే గాని
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టకూడదు.
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
ఎందుకు?
ఏలయనగా మీరు మృతి పొందితిరి,
ఏలయనగా మీరు మృతి పొందితిరి,
మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి
మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు.
ఉన్నది.
మనం క్రీస్తుతో కూడా దేవునిలో జీవము దాచబడి ఉన్నదంటే మనం ఏంలో ఉన్నాము? నిత్య జీవములో ఉన్నాము. కాబట్టి మనకి ఈ భూ సంబంధమైన విషయాల గురించి కాక ఆత్మ సంబంధమైన విషయాలని ఆలోచన చేస్తూ మనము క్రీస్తు సారూప్యములోనికి ఎదగాలి అంటే మనలో ఉన్న విగ్రహాలన్నింటినీ, భూ సంబంధమైన ఆలోచనలన్నీ కూడా విగ్రహాలే. ఫైనల్గా ఏంటి? భూ సంబంధమైన ఆలోచనలన్నీ విగ్రహాలే. అట్టి విగ్రహాలను అనుసరిస్తే నువ్వు భౌతిక లాభాలు, భౌతిక ఆశీర్వాదాలు, భౌతిక సంబంధమైన మేలులు పొందగలుగుతావు. కానీ ఆత్మ సంబంధమైన ఏ మేలు, ఏ ఆశీర్వాదము నీకు రాదు. ఎందుకంటే నువ్వు ఆ విగ్రహాలతో ఉంటే ప్రభువు దగ్గరికి రాలేవు. అవి నిన్ను ఆటంకపరుస్తాయి, అవి ఆటంకపరుస్తాయి. అందుకే ఆ లూకాసువార్తలో ఆ ఉపమానములో చెప్పిన మాటలు వారిని ఏమి ఆటంకపరిచాయి? భూమి ఆటంకపరిచింది, కొన్న ఎడ్లు ఆటంకపరిచాయి, చేసుకున్న భార్య ఆటంకపరిచింది ప్రభువు విందులో పాలు పొందకుండా. మన బ్రతుకులో అటువంటి ఏమైనా విగ్రహాలు ఉన్నట్లయితే, విగ్రహం అనగానే ఆ శిలా విగ్రహాలకెళ్ళి వెళ్ళకండి. లోకమంతా అటే ఆలోచిస్తుంది. ఆ విగ్రహం కాదు ప్రియులారా, మన మనస్సులో ఉన్న భూ సంబంధమైన ప్రతి ఆలోచన, ప్రతి విధమైనటువంటి ప్రేమ మనకి విగ్రహమే కనుక వాటిని విడిచిపెట్టండి. ఒక ఆయన కొడుకును బాగా ప్రేమిస్తాడు, కొడుకు కోసం ఏమైనా చేస్తాడు. కానీ దేవుని కోసం వచ్చేసరికి మరి ఆ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? 100వ కీర్తన 3వ వచనం ఏమని చెబుతుంది? 100వ కీర్తన 3వ వచనం.
యెహోవాయే దేవుడని తెలుసుకోండి.
యెహోవాయే దేవుడని తెలుసుకోండి, ఆయనే మనలను పుట్టించిన.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారు.
భూమి మీద మనుషులందరినీ ఎవరు పుట్టిస్తారు?
దేవుడే.
మరి కొడుకుని ఎవరిచ్చారు? కానీ ఆ ఇచ్చిన దేవుణ్ణి ఏం చేస్తున్నావు నువ్వు? మర్చిపోతున్నావు. ఆ దేవుడితో ఉంటే నా కొడుకును కూడా ఆయన రక్షిస్తాడనే ఆలోచన మనలో ఉందా అంటే అది ఎంత మాత్రం లేదు. మనకు నూతనమైన ఆలోచనలు ఏమీ రావటం లేదు. పాతవే పాతవే వాటిని మోసుకుంటూ వచ్చేస్తున్నాము, వాటితోటే కొనసాగుతూ ఉన్నాము. కానీ సంవత్సరం కొత్తదంటున్నాం. సంవత్సరం కొత్తది కావాలంటే నువ్వు కొత్తదనములతో నింపబడాలి. నీలో ప్రతిదీ కొత్తదిగా కనబడేలాగా నీ ప్రవర్తనను మార్చుకోవాలి. నువ్వు ప్రభుతో ఉండేలాగా ఈ పాతదంతయు కడిగి ఆ క్రొత్తదైనటువంటి ఆ ప్రభుతో ఉండేటువంటి ఆత్మీయమైనటువంటి ఆ దేవుని విందులో నిత్యము పాలు పొందేవారిగా ఉండాలి. మనకి దేవుని విందు ఎక్కడుంది? ప్రభు శరీరము రక్తము గొప్ప విందు. ఆ విందు ఎక్కడ దొరికిద్ది? సంఘములో దొరికిద్ది. ఆ సంఘములో నువ్వు ఉన్నప్పుడే ఆ గొప్ప విందులో పాలు పొందగలుగుతావు. ఆ గొప్ప విందులో పాలు పొందడానికి నువ్వు ఎప్పుడు సిద్ధపడుచు ఉన్నట్లయితే ఆ నూతనత్వం నీలో ఉంటుంది. కాబట్టి మనము సంవత్సరాలు మారిపోయినాయి, ఎన్నో సంవత్సరాలు గతించిపోయినాయి, కానీ ఎప్పుడూ కొత్తదనేది ఇది కూడా లేదు. కానీ మన మనస్సులు ఎప్పుడు నూతనం అవుతాయో అప్పుడే మనకి ఆ సంవత్సరము క్రొత్తది. ఆ సంవత్సర సంవత్సరము ఆ క్రొత్త క్రొత్త సంగతులను మనం నింపుకుంటూ ఆ క్రొత్త యొక్క అనుభూతిని పొందుతూ ప్రభువు సారూప్యంలో పైనున్న వాటిని వెతుకుతూ మనం ముందుకు సాగుదాం. నాకు ఇచ్చిన సమయం 30 నిమిషాలు అంతేనా సార్? ఓకే, 30 నిమిషాలు పూర్తి అయింది. నేను కూడా ముగిస్తున్నాను. మంచిది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనము నూతనత్వంలోనికి మారదాం. కాలం మారడం కాదు, మనం మారాలి. కాలం ఎప్పుడు ఒకలాగానే ఉంది. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, అది నిత్యము జరుగుతూనే ఉంటుంది, దానిలో మార్పు లేదు. కానీ మన హృదయంలో మార్పు రావాలి. అది నూతనత్వం. అది నూతనత్వంతో నింపబడాలి. ఆ నూతనత్వంతో మనము 2026 సంవత్సరం ప్రభువు దగ్గరే ఉందాం, ప్రభుతో ఉందాం, ప్రభుతో యుగ యుగములు ఉండే ఆ గొప్ప స్థితిని పొందుకోవడానికి సిద్ధపడదాం. ప్రభు ఈ మాటలను మనలో నిలిచి ఉండినట్లు దీవించును గాక. వినిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అధ్యక్షుల వారికి సత్యానందం అన్నకి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క స్థానిక సంఘ